హాయ్ అండి, ఇప్పుడు మనం చూస్తున్నాం మంగళగిరి సిల్క్ శారీస్ అండి. హ్యాండ్ డ్రా అండి, అంటే పెన్ కలంకారీ అంటాం కండి ఆ శారీస్. ఇవి లెంత్ వచ్చేసరికి సిక్స్ పాయింట్ ఫైవ్ మీటర్స్ అండి. విత్ వచ్చేసరికి ఫార్టీ సిక్స్ ఇంచెస్ అండి. దీంట్లో వచ్చేసరికి ఫ్లవర్ డిజైన్స్ ఇచ్చారండి, పికాకోస్ కూడా ఇచ్చారు. అండ్ బార్డర్ కూడా చాలా బాగుంది, రిచ్గా ఉంది. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసరికి బ్లౌజ్ పీస్ అండి. అండ్ రిచ్ పళ్ళు ఇచ్చారు, ఫ్లవర్ డిజైన్స్ ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుందండి, ఒకసారి చూడండి. అండ్ శారీ కలర్ వచ్చేసరికి వైలెట్ అండ్ ఎల్లో కలర్ అండి. దీని మీద చిన్ని చిన్ని ఫ్లవర్స్ వచ్చాయండి, పింక్ అండ్ ఎల్లో. నెక్స్ట్ వచ్చేసి మనకి లెహెంగా సెట్స్ అండి. ఇవి బెంగళూరు సిల్క్స్ ఫ్యా ఫ్యాబ్రిక్స్ అండి. హ్యాండ్ డ్రా అంటే పెన్ కలంకారీ క్లాత్స్ అండి. ఈ లెహెంగాస్ వచ్చేసి విత్ బ్లౌజ్ సిక్స్ మీటర్స్ ఉంటుందండి. దుప్పటా వచ్చేసి సరికి త్రీ మీటర్స్ ఉంటుంది. టోటల్ వచ్చేసరికి నైన్ మీటర్స్ అండి. చాలా కలర్స్ ఉన్నాయండి దీంట్లో, చాలా చాలా బాగున్నాయి, ఒకసారి చూడండి. క్లాత్ కూడా చాలా బాగుంటుంది. డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్ నుండి మనకు వస్తుంది. ఏమన్నా కలర్స్ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి Mangalagiri silk multi colour dupattas అండి. చాలా అంటే చాలా యూనిక్గా ఉన్నాయి. ఇవి కూడా హ్యాండ్ పెయింటెడ్ అండి. దుప్పటా వచ్చేసరికి two point five meters, width వచ్చేసరికి థర్టీ థర్టీ సిక్స్ ఇంచెస్ అండి. ఇవి కూడా కలర్స్ చాలా అవైలబుల్ ఉన్నాయండి. ఇవి కూడా మీకు కావాలంటే కనుక స్క్రీన్ షాట్ తీయండి. ఈ మల్టీ కలర్ చున్నీలు చాలా అంటే చాలా బాగున్నాయండి. చాలా వెరైటీస్, చాలా డిజైన్స్, చాలా ప్రింటెడ్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ ఇవి వచ్చేసరికి kanchipuram పట్టు శారీస్ అండి. ఇవి కూడా హ్యాండ్ డ్రా అండి, అంటే హ్యాండ్ పెయింటెడ్ శారీస్ అండి. ఇవి లెంత్ వచ్చేసరికి సిక్స్ పాయింట్ ఫైవ్ మీటర్స్ ఉంటుంది. విత్ వచ్చేసరికి ఫార్టీ ఫైవ్ ఇంచెస్ ఉంటుందండి. వీటిలో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. బార్డర్ కూడా చూడండి ఎంత బాగా ఇచ్చారో. అండ్ రిచ్ పళ్ళు వచ్చిందండి. వీటిలో కూడా చాలా కలర్స్, డిజైన్స్, చాలా మోడల్స్ ఉన్నాయండి. మీకు ఏ డిజైన్ అయితే నచ్చితే ఆ డిజైన్ కూడా మేము చేసి ఇవ్వగలం. మీకు కనుక ఇవి నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you friends.